హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఏంటి అమ్మాజీ గారు ఇది అనుకుంటున్నారా? అసలు మీకు విషయం తెలుసా?
విష్ణు తాబేలు
తెలిస్తే అది ఎంతమందికి తెలుసు నాకైతే కామెంట్ చేయండి. విషయం చెప్పకుండా ఏంటండి మాకు ఈ లొల్లి అనకండి. విషయం ఏంటంటే తెలిసిన వాళ్ళకైతే ఇది ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది.
నాలుగు అవతారాలు
ఇది తొలి తిరుపతి శృంగారవల్లభ స్వామి వారి దేవస్థానంలో ఉండే ఒక బావి అన్నమాట అండి.
కూర్మ ఇలా
ఆ బావిలో మీకేం కనిపిస్తుంది? విష్ణు తాబేలు కనిపిస్తుందా? స్వయంగా వెంకటేశ్వర స్వామి వారే కూర్మావతారంలో ఆ నూతిలో ఉంటారనేసి ఇక్కడ భక్తుల విశ్వాసం అన్నమాట అండి. బావిని చూసారా? తెలుస్తుందా మీకు? ఎన్నో వేల సంవత్సరాల క్రితం దేవతలు నిర్మించినటువంటి బావి అన్నమాట అండి ఇది. ఇది మానవ మాత్రం నిర్మించింది కాదు, దేవతలు నిర్మించిందే. తొలి తిరుపతి దేవస్థానం మా గ్రామానికి, మేము ఉండే ప్రదేశానికి రెండే రెండు కిలోమీటర్లు వస్తుందండి.
విష్ణు
మేము ఎప్పటికప్పుడే వెళ్తూ ఉంటాము.
మనకు
కాకపోతే ఇప్పుడు వెళ్ళినదైతే దర్శనానికని వెళ్ళలేదండి, మేము స్నానానికని వెళ్ళాం. చెప్పాను కదండి గత వీడియోలో, నేను ఈ మధ్య ఒక 15 డేస్ నుంచి పూజలు ఏమి చేయడం లేదు. స్నానం చేసి వచ్చిన తర్వాతే మళ్ళీ పూజలు మొదలు పెట్టుకుంటానని దానికోసం మేము స్నానానికి అయితే వెళ్ళామండి బాబ్జీ గారు నేను. ఇలా స్నానం చేసేసి ఇంకా లోపల దర్శనానికి వెళ్ళలేదు. బయట ఇలా ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు వేసుకుని స్వామివారికి ఇక్కడి నుంచే నమస్కారాలు తెలుపుకుని ఇంటికైతే వచ్చేసామండి. గురువారం రోజు ఇది, శుక్రవారం రోజు నుంచి పూజ మొదలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి గురువారం ఇంటికి వచ్చిన తర్వాత పూజ గది అది శుభ్రం చేసుకుని, ఇల్లంతా శుభ్రం చేసుకుని, తడి బట్టలు అవి పెట్టుకుని అన్నీ చేసుకుని శుక్రవారం రోజు నుంచి నేను పూజ మొదలు పెట్టుకుందామని రెడీ చేసుకోవడానికైతే ఇలా స్నానానికైతే వెళ్ళి వచ్చేసామన్నమాట అండి. ఈ శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానం గురించి తొలి తిరుపతి అని కొడితే మీకు చాలా అంటే విశేషాలన్నీ వస్తాయండి. లేదంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఈ గుడి విశిష్టత గురించి మీకైతే తెలియజేస్తాను. ఈ తొలి తిరుపతి పెద్ద తిరుపతి, తిరుమల తిరుపతి కన్నా కూడా 3000 సంవత్సరాల క్రితమే వెలిసిందంట మాట అండి ఇది.
ప్రీతిగా
దీని కథ ఏంటో మీరు అడిగితే కామెంట్లో నేను తెలియజేస్తాను. అదిగోండి పూజ సామాన్లు అన్నీ కూడా నేనైతే శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట.
మళ్ళీ నా రెండు చేతులు ఇది వస్తుంది.
చిన్న అంగుష్ట ప్రమాణంలో, బొటనవేలు ప్రమాణంలో చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుంది కదండి నాకు, అది కూడా ఇలా చింతపండుతో తోముకుంటున్నాను. తోమేసుకుని తెచ్చేసుకుని ఇలా ఆరబెట్టేసుకున్నాను అనమాట అండి. ఆ టైంలో పవర్ లేదు, అందుకే చీకటిగా కనిపిస్తుంది, ఏమనుకోకండి. ఇలా ఆరబెట్టేసుకున్నాను నేను, పూజ గదిలోనే తెచ్చుకుని ఆరబెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ డే పూజ కోసం. ఇంకేముందండి, నెక్స్ట్ డే ఎలాగో తెల్లారిపోయింది, శుక్రవారం రాని వచ్చేసింది. అదిగోండి పూజ కోసం పువ్వులు, పళ్ళు, పసుపు కుంకుమలు అన్నీ సిద్ధం చేసుకున్నానన్నమాట. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః.
అలా ఎవరి ప్లేసుల్లో వాళ్ళని ఆశీలనం చేస్తున్నాను అన్నమాట. ఈయన శివుడి పాదాలండి, కాశీ నుంచి తీసుకొచ్చిన పాదాలు. ఇకపోతే పంచపాత్ర, ఏకాత్రులకి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ ఇలా రెడీగా పెట్టుకున్నానండి పూజ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం. ప్రసాదం ఏం లేదండి, అరటిపళ్ళే. అరటిపళ్ళు పెట్టడానికి ఇలాగ ప్లేట్లో మందారాకులతో రెడీ చేసుకుంటున్నాను అన్నమాట. నిన్న లైవ్లో ఒక గురువు గారు నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించారండి. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండే వేద పండితుడంట. ఆయన నా లైవ్కి వస్తున్నారండి. ఒక 3-4 డేస్ నుంచి మంచి మాటలన్నీ చెప్తూ ఉంటారు. ఆయనకు మరి ఎందుకు చెప్పాలనిపించిందో తెలియదు. అమ్మ మీరు దేవి దశనామ స్తోత్రాన్ని శుక్రవారం శుక్రవారం 10 సార్లు చదువుకోండి, మీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. నాకు మంచి జరగడమేమో కానివ్వండి, నిజంగా నాకు మంచి జరిగితే అదే విషయాన్ని నేను ఇంకో 10 మందికి తెలియజేస్తే ఆ అమ్మవారి ప్రాముఖ్యతను అందరూ తెలుసుకొని అమ్మ దయ ఉంటే అందరూ ఎంత సంతోషంగా ఉంటారన్నది తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేనైతే స్వామి సరే గురువు లేని విద్య ఇదేవదంటారు, నాకు ఒక గురువుగారు దొరికారు చాలా సంతోషం అని చెప్పేసి ఆ మంత్రాన్ని అయితే తీసుకున్నానండి నేను. ఆయన చెప్పారు ప్రతి శుక్రవారం 10 సార్లు చదువుకో అమ్మా అని చెప్పేసి ఆ మంత్రాన్ని అయితే నేను ఈరోజు పఠించుకుంటున్నాను అన్నమాట. ముందు శ్రీ గణేషుల వారి పూజ చేసుకుని ఆయనకి చెప్పుకున్నాను, స్వామి ఇలాగ నేను గురువుగారు నాకు మంత్రాన్ని బోధించారు, నేను ఆ మంత్రాన్ని చదువుకోవాలనుకుంటున్నాను, ప్రతి శుక్రవారం కూడా నాకు ఏ ఆటంకం కలగకుండా ఈ మంత్రాన్ని జపించుకునేలాగా ఆశీర్వదించు తండ్రి అని చెప్పేసి గణేషుల వారికి ముందుగా నమస్కరించుకుని తర్వాత గురువుగారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుని ఇలా పూజ అయితే మొదలు పెట్టుకున్నానండి. ముందుగా దీపారాధన చేసుకున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే అని దీపారాధన చేసుకుని దీపాలు కూడా పుష్పాలతో అలంకరించుకున్నానండి. తర్వాత ఇదిగోండి అమ్మవారికి అయితే ఇలాగా పూజ చేసేసుకుంటున్నాను. ముందు గణేశుడికి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, పుష్పం 5 పంచోపచార పూజ చేసుకుని స్వామివారికి చెప్పుకోవాల్సినవి ఇప్పుడు చెప్పాను కదండి, అవన్నీ చెప్పుకొని ఆ తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసుకుంటున్నాను ఆ మంత్రాన్ని జపించుకుంటూ. ముందుగా ఆ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మంత్రాన్ని అయితే చదువుకుంటాను. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ.
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. ఇది వచ్చి దేవి దశనామ స్తోత్రం అండి. లలిత సహస్రనామం పుస్తకం కొనుక్కుంటే ఆ పుస్తకంలో ఈ స్తోత్రం ఉంటుంది మీకు. ఎవరైనా చేసుకోవచ్చండి. ఇది అమ్మవారిని మనం దశనామాలు అంటే 10 నామాలతో స్తుతించుకోవడం అన్నమాట. అలా చేసుకోవడం వల్ల ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా ఉన్నాయి కదండి. అలా అమ్మను మనం 10 సార్లు, 10 సార్లు ఏంటండి, ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు మన వీలుని బట్టి. అలా ఆ నామాలను జపించుకుంటూ ఉంటే అందరికీ మంచి జరుగుతుందని, అమ్మ దయ అందరిపైన ఉంటుందని నా ప్రగాఢ విశ్వాసం అండి. నేనైతే ప్రారంభించాను ఈ రోజు నుంచి. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ నామాన్ని జపించుకోవడం ప్రారంభించండి అమ్మ. చూడండి అమ్మవారు దీపకాంతులలో ఎలా వెలిగిపోతున్నారో మహాలక్ష్మి తల్లి. జై భవానీ మాత, జై జగన్మాత, జై వారాహిదేవి నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః, ఓం శ్రీమాత్రే నమః అంటూ హారతినైతే కర్పూర నీరాజనం సమర్పించుకుంటున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. మీకు కూడా కర్పూరాన్ని అయితే చూపిస్తున్నాను, మీరు కూడా తీసుకోండి అమ్మ. అమ్మ ఆశీస్సులు అందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ఇదన్నమాట అండి నా పూజ. ఇంకా పూజ అయిపోయాక ఇంకేముంటుందండి, బ్రేక్ఫాస్ట్ అయితే ఆల్రెడీ అయిపోయింది, తినేసి వాళ్ళు బయటకు వెళ్ళారు. నేనైతే వంట చేసేస్తున్నాను. ఇంకా అది తీసాను కానండి, అదంతా లెంత్ ఎక్కువైపోతుంది, ఎందుకులే రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి చూపించట్లేదు. నేనైతే ఇదిగోండి ఇది కాకరకాయ ఫ్రై అండ్ మామిడికాయ పప్పు చేశాను అన్నమాట అండి. మీకు చూపిస్తాను చూద్దరు కానీ. ఇకపోతే ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళకైతే, ఇష్టం లేని వాళ్ళైతే ఏమీ లేదండి. ఒక అపోహ, కాకరకాయ అంటే చేదు చేదు అని ఒక అపోహలో ఉండిపోయారు జనాలు, అంతే తప్ప ఏమీ కాదండి. ఈ కాకరకాయ ఫ్రై అంటే చాలా సింపుల్ అనమాట అండి. కాకరకాయ ముక్కలు మనం రౌండ్గా చక్రాలాగైనా కోసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న బీరకాయ ముక్కల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. బీరకాయ ముక్కల్లాగా అయితేనే ఈజీగా అయిపోతుందండి ఫ్రై. ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలా కట్ చేసుకుని పక్కన అదే ముందు పొట్టు తీసేసుకుని తర్వాత ముక్కలు కట్ చేసుకుని గింజలు ఏమన్నా ఉంటే తీసి పడేసుకుని ఆ తర్వాత కొంచెం ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు మన కారానికి తగినట్టుగా చేసుకుని, కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని, ఉల్లిపాయలు బాగా వేగిపోని అవసరం లేదండి. ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉండగానే మనం కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు మాడిపోకుండా ఉంటాయండి. లేదంటే కాకరకాయలు వేగే లోపల ఉల్లిపాయలు మాడిపోతాయి. అందుకే ఉల్లిపాయలు కూడా పూర్తిగా వేగకుండానే మనం కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. దీంట్లో మెయిన్గా వేయాల్సింది ఏమంటే వెల్లుల్లి కారం, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిరపకాయలు మనం మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలన్నమాట అండి. లాస్ట్లో ఇంకా ఒక్క 5 మినిట్స్లో ఫ్రై ఇంకా రెడీ అయిపోతుంది అన్నప్పుడు మనం ఆ పొడి చల్లుకుని దించుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కాకరకాయ ఫ్రై. చేదనే మాటే ఉండదండి, ఏదో కొంచెం అనిపిస్తుంది కొత్తగా తినే వాళ్ళకి. మనకి ఇష్టపడి తినే వాళ్ళకి అసలు చేదేమనిపించదు. కానీ చేదు చేదు అనే ఒక అపోహలో ఉండిపోయి కొంతమంది అయితే అస్సలు తినరండి. చాలా హెల్తీ అండి ఈ కాకరకాయ. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధానంలో ట్రై చేసి తిని చూడండి అమ్మా, మీరే చెప్తారు అమ్మ చాలా బాగుంది అని చెప్పేసి. ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మిక్సీ చెప్పాను కదా పొడి అని చెప్పేసి, ఆ పొడి కూడా ఆల్మోస్ట్ నేను వేసేసుకున్నాను. ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే. ఇదిగోండి ఇంకా పప్పు మామిడికాయ కూడా చేశాను. దాన్ని అయితే ఇలాగ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఎలా ఉందండి నా వీడియో? నచ్చిందా? అమ్మవారి స్తోత్రాన్ని నేను కరెక్ట్గా జపించుకున్నానా లేదా అది కూడా మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళైతే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేను ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలి అనుకుంటున్నారు, మీరు ఏమైనా కావాలి అనుకుంటున్నారా నా నుంచి అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ముందైతే వీడియోకి చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇచ్చేయండి అమ్మా. లైక్స్ అస్సలు ఇవ్వడం లేదు, మరి మీరు మర్చిపోతున్నారో ఏమిటో నాకైతే తెలియదు. ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి అమ్మా. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రోజుకైతే ఇదే వీడియో అన్నమాట అండి. ఎందుకంటే మరీ లెంతీగా ఉంటున్నాయని చెప్పేసి కష్టపడి తగ్గించాను అన్నమాట. బయటైతే వర్షం అలా చినుకులు పడతానే ఉన్నాయండి. అందుకే ముగ్గు కూడా ఈరోజు సింపుల్గా వేసేసాను. ఇంకా ముగ్గు వేసినా వెంటనే వర్షం వచ్చేసి పోతున్నాయని చెప్పాను కదా. అదిగోండి పెసరపప్పుతో చేశాను ఈరోజు మామిడికాయ పప్పు అండ్ కాకరకాయ ఫ్రై. ఇదన్నమాట ఈరోజు మా లంచ్. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Please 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 ఒక లైక్ అయితే ఇచ్చేయండి అమ్మా. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. బాయ్ అండి.